ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయంలోని 18వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో యోగము యొక్క ఫలితాన్ని తెలియజేశారు. ఈ యోగము యొక్క ఫలితం ఏమంటే దుఃఖరాహిత్యం కలుగుతుందన్నారు. మరి ఆ యోగాన్ని ఎట్టి నియమాలతో ఆచరించాలంటే మితాహారము, మిత విహారము, మిత కర్మ, మిత నిద్ర, మిత జాగరణ కలిగి ప్రవర్తించాలని, దేని అందులో మితము తప్పరాదని తెలియజేశారు. అలాగే దుఃఖము తొలగటానికి ఉపాయం ఏంటంటే ఒక యోగమే. ఈరోజు తెలుసుకోపోయేటువంటి 18వ శ్లోకంలో ధ్యాన యోగ యొక్క లక్షణములను చెబుతున్నారు. యదా వినియతం చిత్తమాత్మన్యేవావతిష్టతే నిస్పృహ సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా. యదా ఎప్పుడు, చిత్తం మనస్సు, వినియతం బావుగా నిగ్రహింపబడినదై, ఆత్మని ఏవా ఆత్మయందే, అవతిష్టతే నిలుచుచున్నదో, యదా ఎప్పుడు, యోగి యోగి, సర్వకామేభ్య సమస్తములైన కోరికల నుండి, నిస్పృహ నివృత్తుడై అనగా అభిలాష లేనివాడే ఉంటాడు, తదా అప్పుడు, యుక్త యోగ సిద్ధిని పొందినవాడని ఉచ్యతే చెప్పబడుచున్నాడు. ఎప్పుడు మనస్సు బావుగా నిగ్రహింపబడినదై ఆత్మయందే స్థిరముగా నిలుచునో, మరియు ఎప్పుడు యోగి సమస్తములైన కోరికల నుండి నివృత్తుడగునో అప్పుడే అతడు యోగ సిద్ధిని పొందినవాడని చెప్పబడును. యోగ సిద్ధిని మానవుడు ఎప్పుడు పొందగలడో ఇక్కడ మనం చేస్తున్నారు అన్నమాట. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.